హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో మొక్కజొన్న బెల్లం గారెలు. ఈ మొక్కజొన్న బెల్లం గారెలకి నేను ముందుగానే మొక్కజొన్న కంకులను తీసుకొని వాటిని ఒలిచి గింజల్ని పీచు పొట్టు ఏమీ లేకుండా శుభ్రం చేసి రెడీగా పెట్టుకున్నాను.
దానికోసం బెల్లం గట్టి తీసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మనం ఈ మొక్కజొన్న గింజల్ని తీసుకొని గింజలకు సరిపడా బెల్లం తీసుకున్నాము. దీన్ని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇది మనం గారెలు వేయడానికి జోరుగా ఉంది కదా, అందుకని ప్రతి దాంట్లోనే మనం బెల్లం వేయకుండా ఒక్కొక్కసారి బెల్లం అనేది లేకుండా గింజలు, ఓన్లీ గింజల వరకే మనం పిచ్చి పిచ్చి ఓన్లీ గింజల వరకే మనం మిక్సీ పడదాము. అలా పట్టడం వల్ల పిండి అనేది జోరు అవ్వకుండా ఉంటుంది. మనకి కావలసినంత బెల్లాన్ని ఒకేసారి ఒక్క మిక్సీ జార్లోనే వేసుకొని గింజలు కొంచెం వేసుకొని మనం అప్పుడు మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్ కనిపించట్లేదు పైకి. చూసారు కదా, బెల్లం వేసి పడితే మనకి ఇలా జోరుగా వచ్చింది. మనం బెల్లం వేయకుండా పట్టినటువంటిది ఇది గింజలు. ఇది మనకి గారెలు వేసుకోవడానికి ఇది పర్ఫెక్ట్గానే ఉంటుంది. చూసారు కదా, కొంచెం గింజలు అనేవి మనకు కొంచెం బాగా లేతవి దొరికాయి. ఇలా కాకుండా మనకి ఒలుచుకోవడానికి వీలుగా ఉండే కంకులు తీసుకున్నామంటే మనం ఈ గారెలు రెడీ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. మిక్సీ పట్టినా కానీ జోరుగా అవ్వదు పిండి. మనం కంకిని ఎప్పుడైనా గారెలకి కంకులు తీసుకువాలి అనుకుంటే ఎప్పుడైనా కానీ కంకిని చూస్తున్నప్పుడు గింజలు ఈజీగా వస్తున్నాయి అంటే అది గారెలకి బాగుంటుంది అనమాట. మరీ ఇంత లేత కంకులను తీసుకున్నా కానీ జోరు అయిపోతుంది. ఇట్లాగా పొడిపిండి పట్టుకున్నాం కదా మనం, లాస్ట్లో కొంచెం గింజలను ఉంచి ఇలా గింజల్ని బెల్లం వేసి లాస్ట్లో ఒక వాయి పడదు, దానికి సరిపోని తీపి చూసుకొని వేసుకొని ఈ తీపి సరిపోతుంది. చిటికెడు సాల్ట్, ఈ సాల్ట్ సరిపోద్ది. మిక్సీ పట్టుకున్న దాన్ని ఇలా దీంట్లో వేసేసి మొత్తం మనం ఇప్పుడు దీన్నంతా ఇప్పుడు ఇలా మిక్స్ చేద్దాము. అది స్వీట్. ఇది మనం బెల్లంతో పట్టాం కదండి. ఇది షుగర్ పేషెంట్స్ తినడానికి కుదరదు కాబట్టి అదే మొక్కజొన్న గింజల్ని మనం వేరేగా ఇంకొక మిక్సీ ఒక గిన్నె పట్టుకున్నాను. అది ఎవరంటే షుగర్ పేషెంట్స్ కూడా ఇలా తయారు చేసుకొని తినవచ్చు వీటిని. కొద్దిగా సాల్ట్, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కారం, కొద్దిగా పుదీనా. దీన్ని మనం ఇలా కలిపి పెట్టుకుందాం. అది స్వీట్ ఐటెం కాబట్టి ఇవేమీ వేయలేదు. ఇది హాట్ ఐటెం, అంటే షుగర్ పేషెంట్లు కూడా దీన్ని ఇలా తినొచ్చు. ఇది కూడా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇలా కలిపి పక్కన పెట్టేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. నూనె ఆయిల్ హీట్ ఎక్కాక ముందుగా బెల్లంతో తయారు చేసుకున్న వాటిని మనం వీటిని గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎలా పొంగుతున్నాయో. చూసారు కదా, ఇలా బ్రౌన్ కలర్కి వచ్చాక వీటిని మనం ఆయిల్లో నుంచి తీద్దాం.
ఈ గారెల్ని బాగా కాలిన తర్వాతలా, అంటే ఇలా ఎల్లో కలర్లో ఉన్నప్పుడు కాకుండా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించిన తర్వాత, డీప్ ఫ్రై చేసిన తర్వాతలే తీసుకుంటే టేస్టీగా ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు మనం కారం కలిపి చేసాం కదా షుగర్ పేషెంట్లకని, ఆ గారెల్ని బెల్లం గారెలు అయిపోయిన తర్వాత ఆ గారెల్ని డీప్ ఫ్రై చేసుకుందాము. ఇవి ఇప్పుడు ఈ టైంలో మనకి ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి ఈ టైంలో మనం పిల్లలకి చేసి పెడితే ఇందులో ఉన్న ప్రోటీన్స్ వాళ్ళకి అందుతాయి అన్నమాట. ఏ టైంలో దొరికే వాటిని ఆ టైంలో మనం తినడం అనేది మన శరీరానికి చాలా ఆరోగ్యకరము. మన బాడీకి కావాల్సినటువంటి ప్రోటీన్స్ అన్నీ అందులోనే ఉంటాయి. ఏ టైంలో దొరికినటువంటి ఆ టైంలో మనం తినాలి. మా ఛానల్ చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోమాకండి.